ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈరోజు సోమవారం కదండి, చక్కగా పూజ చేసుకుని బాబావారి సందేశం ఏమిటో తెలుసుకుందామా మరి. ఈరోజు చక్కగా శివలింగాన్ని తాకి మనం కనుక బాబావారి సందేశాన్ని మనం విన్నాము అంటే ఖచ్చితంగా మనకు ఈరోజు సుఖంగా మనం పనులన్నీ కూడా ఏదైతే మొదలు పెట్టుకున్నామో అవన్నీ కూడా ఈరోజు ఈ వీడియో పూర్తయ్యే లోపే శివలింగాన్ని తాకి మరి స్క్రీన్లో కనిపిస్తుంది కదండి, చక్కగా పూజ చేసుకున్న శివుని ఆయుధం చక్కగా తాకి మనం గనక రాబోయే అదృష్టం చూసి మనం గర్వపడదాము అని చెప్పి సాయినాథుడు ఈరోజు ఒక గొప్ప సందేశాన్ని మనందరి కోసం అందిస్తున్నారు ఫ్రెండ్స్. ఈ సోమవారం రోజు ప్రతి ఒక్కరూ కూడా బాబావారి మీద నమ్మకంతో శివుని ఆయుధం తాకి చూద్దామండి. మనకు రాబోయే అదృష్టాన్ని సాయినాథుని ఈరోజు సందేశాన్ని ఏ విధంగా చెప్పబోతూ ఉన్నారు. ఈరోజు మన మనసులోని కోరికను నాతో పంచుకున్నావు కదమ్మా, అది ఏ విధమైనటువంటి సమస్య అయినా సరే వెంటనే తీర్చే బాధ్యత ఈ సాయిది. ఎందుకంటే నువ్వు ఎంతో శ్రద్ధగా భక్తిగా ఈరోజు నా పూజ చేసుకున్నావు కదా, నువ్వు అనుకున్నది సాధించాలి అని ఎంతో ప్రేమగా నా ముందు అడుగుతూ ఉన్నావు కదా కూర్చుని తల్లి, అందుకే నీకు ఈ అవకాశాన్ని అందిస్తూ ఉన్నాను. నీ కోరిక తీరకపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి తల్లి, వాటి నువ్వు సరిదిద్దుకుంటే నీ జీవితంలో నువ్వు ఏది అనుకుంటే అది జరిగిపోతుందమ్మా. బిడ్డ, మనసులో ఉన్న ఆలోచనలు ముందు బయటపెట్టు, నా ముందు చెప్పుకో, నా ముందు కూర్చుని ఉన్నావు కదా, నా నీ సమస్య ఏంటో నాకు చెప్పు, నీకు దానికి తగిన పరిష్కారాన్ని నేను అందిస్తానమ్మా. శ్రద్ధ లేని భక్తి, అర్థం కాని విద్య రెండూ వ్యర్థమే అంటారు కదా. దానం చేయకుండా ధనం కానీ ఎవరిని ఉపయోగపడకుండా వృధా అవుతుంది కదా. ఎవరికైనా సహాయం చేస్తేనే ఆ సమయానికి కానీ తీర్చిన తృప్తి అయినా మనకు మిగులుతుంది. కనుక నీ దగ్గర ఉన్న ధనం నీకు ఉపయోగకరంగా లేనప్పుడు అది వ్యర్థమే అవుతుంది. ఎప్పుడైనా సరే నీ ముందుకు వచ్చిన ఎవరైనా సరే కష్టంలో ఉన్నారని ఆదుకోమని అడిగితే వెంటనే ఆలోచించకుండా సాయం చేయడానికైతే ప్రయత్నం చేయి తల్లి. నా భక్తులలో ఉండవలసిన మొదటి లక్షణం ఇదే బిడ్డ. అందుకే నీతో ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాను తల్లి. నీ మనసు ఎంతో వెన్న లాంటిది, నువ్వెప్పుడూ కూడా ఈ సాయి స్మరణంతోనే గడుపుతూ ఉన్నావు, నన్నే నమ్ముకున్నావు, ఈ సాయి నామస్మరణతో ముందడుగు వేస్తూ ఉన్నావు. ఏదైనా సరే కానీ పని చేయాలంటే ముందు సాయినే అడుగుతూ ఉంటావు తల్లి. నీకేదైనా సరే క్లిష్ట పరిస్థితి అయినా వచ్చినా కూడా వెంటనే నా ముందు కూర్చుని మనసులోని నీ బాధను చెప్పుకుని ఈ సమస్య వచ్చింది, ఇది ఏ విధంగా తీర్చాలి బాబా అని రెండు విధాలుగా నన్ను అడుగుతూ ఉంటావు, నా పాదాల ముందు పెడుతూ ఉంటావు నీ సమస్యను. ఆ తర్వాత నీకు కావలసింది, నీకు జరగాల్సింది, నువ్వు ఏదైతే అడిగి అది ఖచ్చితంగా నువ్వు నన్ను అడుగుతావు. అది నీ మనసుకు తెలిసిన నిజం. ఒక జవాబులాగా నీకు సహాయం అనేది నన్ను నా నుంచి నువ్వు ఆశిస్తూ ఉంటావు. మనం చేసే పనిలో నిజాయితీ ఉంటే, మనం మాటల్లో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా సరేనమ్మా, నువ్వు భయపడవలసిన అవసరమే లేదు. ఎందుకో తెలుసా? నువ్వు చెప్పిన మాటల్లో కానీ అక్కడ జరిగిన సన్నివేశంలో కానీ తప్పు అనేది నీ తప్పు కనిపించదు. నువ్వు నా పాదాలను నమ్ముకున్న నా బిడ్డవు. అసలు ఎవరి గురించి కూడా నువ్వు అసలు ఆలోచించవు. ఎవరు అన్నది కూడా వారే అనుభవిస్తారు. ఎవరైనా ఏమైనా అన్నా అనుకొని మర్చిపోతావు. నీ పక్కన నిన్ను బాధ పెట్టే వారి గురించి కూడా నువ్వు ఆలోచించవద్దు. ముందు జరిగేది చూడు, దానికి తగిన పరిష్కారం ఆలోచిస్తూ ఉండు. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న ఏ కష్టమైనా సరే ఆ కష్టానికి ఈ బాబా ముందు కూర్చుని చెప్పుకుంటున్నావుగా, అంత మాత్రమే కాదు, ఎదుటివారితో చెప్పుకుంటూ ఉంటే ఎటువంటి ప్రయోజనం ఉండదు. నువ్వు ఏ విధంగా ఆలోచిస్తే నీ బుద్ధి నీ జ్ఞానం ఆ విధంగానే పనిచేస్తుంది, అలాగే తయారవుతుంది. నీ భావం ఎలా ఉంటే నువ్వు పొందే అనుభవం కూడా అలాగే ఉంటుందని నీకు తెలుసు. నీ భావాలు దుర్మార్గంగా ఎప్పుడూ కూడా ఆలోచించవు. ఎదుటి వాళ్ళందరూ చాలా మంచివారిలాగానే నీకు కనిపిస్తూ ఉంటారు. నీ భావాలు మంచివైతే ఎదుటి వాళ్ళందరూ కూడా నీకు మంచిగానే కనిపిస్తూ ఉన్నారు. నీ మాటకు నీ సంకల్పానికి ఉన్న బలాన్ని తక్కువగా అంచనా వేసుకోవద్దు తల్లి. ఈ ప్రపంచంలో నీ సంకల్ప శక్తికి మించిన బలమైన ఆయుధం అంటూ ఏదీ లేదు బిడ్డ. సమస్యలు ఎన్ని చుట్టుముట్టినా సరే నువ్వు ఉన్నావు అనే ధైర్యం నన్ను ముందుకు నడిపిస్తుంది బాబా అని ప్రతిసారి చెప్తూ ఉంటావు కదూ. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించవద్దమ్మా, అది నీ మనశ్శాంతిని దూరం చేస్తుంది అని నీకు నేను ఎప్పుడూ చెప్తూనే ఉన్నాను. అయినా సరే ప్రతిసారి నువ్వు నా దగ్గర కూర్చుని కూడా ఒకరి గురించి ఆలోచిస్తూ ఉన్నావు కదూ, ఒక బంధం గురించి ఆలోచిస్తున్నావు, ఎవరో ఏదో అన్నారని ఆలోచిస్తున్నావు. అవన్నీ పక్కన పెట్టేసి నువ్వు కోల్పోయిన మనశ్శాంతి మళ్ళీ నీకు దక్కుతుంది. నీకు నిన్ను నిందించిన వారిని నువ్వు ఎప్పుడూ నిందించకుండా ఓర్చుకుని చూడు. నీ ఓర్పు నీ సంతోషాన్ని ఇస్తుంది కదా. నా నామాన్ని జపించి చూడు, పక్కకు తప్పుకో, వాళ్ళు అన్నారన్నా కూడా అంతా నేనే చూసుకుంటాను. నీ ఓర్పుకు ఫలితాన్ని తప్పకుండా నేను అందిస్తానమ్మా. ఎవరో ఏదో అన్నారని తిరిగి వారిని నువ్వు అనడంలో ఎలాంటి ప్రయోజనం లేదు. వారికి నీకు తేడా లేకుండా పోతుంది కదా. కనుక ఈ సాయి మాటను జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఎందుకు అని అంటే కనుక ఎటువంటి సమయం నీకు ఉన్నటువంటి సమయం ఏదైతే ఉందో అది ఏది మాట్లాడినా సరే కాస్త తప్పుగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. చెప్పాను కదా ఇది వరకు, ఇంతవరకు కూడా నీకు జరగబోయే మంచిని చెప్పాను, కానీ ఇక జరగబోయే చెడు గురించి కూడా చెప్తాను. ఎందుకంటే ఒక మనిషి జీవితం మంచి చెడుల కలయికే కనుక మంచిని ముందుగా నీకు చెప్పాను, చెడును నిదానంగా చెప్తున్నాను, చెవిలో చెప్తున్నాను, జాగ్రత్తగా విని అర్థం చేసుకో. ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఎలా మసులుకోవాలి అని నువ్వు అర్థం చేసుకుని తీరాలి బిడ్డ. నీ యొక్క ఒక రహస్యం అయితే బయటపడబోతుంది. నువ్వు రహస్యంగా ఏదైతే దాచుకుని ఉన్నావో రహస్యంగా ఉండాలి, అత్యంత ఎక్కువ రహస్యంగా ఉండాలి, గోప్యంగా ఉండాలి, ఉంచాలి అని అనుకున్నావో అలాంటివి ఇప్పుడు ఈ సమయంలో అవి అత్యంత రహస్యంగానే కాకుండా నువ్వు ఏదైతే బయటకి రాకూడదు, బయట పడకూడదు అని అనుకుంటూ ఉన్నావో అవి ఖచ్చితంగా బయటపడతాయమ్మా. కనుక ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండక తప్పదు మరి. అదేవిధంగా కొన్ని విషయాల్లో కూడా కొన్ని జాగ్రత్తలు తప్పకుండా పాటించి తీరాల్సిందే. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు కూడా వస్తాయి బిడ్డ. లేకపోతే బాధపడాలి, నష్టపడాలి, అవమానపడాలి. జాగ్రత్త. ఈ సమయంలో నీకు కొన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా నువ్వు కొంత జాగ్రత్తగా ఉండి తీరాలి. ఎందుకంటే ఈ సమయంలో నువ్వు చేసేటటువంటి ఏ పని అయినా సరే శుభప్రదంగా మారబోతోంది, అది మాత్రం నిజం. ఎందుకంటే ఈ సమయం అలా ఉంది మరి. నీ సాయి అండదండలు, నీ శివయ్య ఆశీస్సులు నీకు నిండుగా మెండుగా ఉన్నాయి కా కనుకనే కర్మఫలం అనేది కూడా ఉంటుంది కదా. కర్మఫలం దానిని నాశనం చేసేలా చేస్తుంది. శివయ్య ఆశీస్సులు నీ మీద ఉన్నాయి కనుకనే ఈ మాత్రం కూడా నువ్వు ఉంటున్నావు. నువ్వు అంత కష్టకాలంలో ఉన్నా కూడా నీకు మంచి జరగబోతుంది. శుభాన్ని చూడగలుగుతున్నావు, ఆ అదృష్టాన్ని చూడగలుగుతున్నావు అంటే శివయ్య నీ సాయి ఆశీస్సులు, కృపా కటాక్షాలు నీ పైన ఉండడం వలన మాత్రమే. లేదా ఈ ఆశీస్సులు అనేవి నీ మీద లేకపోతే ఆ కర్మఫలం నీ మీద దెబ్బ కొట్టింది అంటే ఉలిక్కి పడతావు, బెదిరిపోతావు, అసలు భరించలేవు. ఒక్క కర్మఫలాన్ని మాత్రమే నువ్వు అనుభవించాల్సి వస్తే దాన్ని దాటికి ఎదుర్కోలేవు, తట్టుకోలేవు నువ్వు. అందుకే భగవంతుని కృపా కటాక్షాలు నీ మీద ఉన్నాయి. అయినా కూడా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. కర్మ దాని పని చేస్తుంది. గతంలో నువ్వు ఏదైతే దాచిపెట్టావో, ఏదైతే పొరపాట్లు చేశావో, తప్పులు చేశావో వాటి తాలూకా ఎప్పుడో ఒకసారి నువ్వు దాన్ని అనుభవించి తీరాల్సి ఉంటుంది. కనుక జాగ్రత్త. ఈ సమయంలో నువ్వు చేసేటటువంటి ఏ పని అయినా సరే నీకు శుభప్రదంగా మారేనప్పటికీ కొన్ని అశుభాలు కూడా జరుగుతాయి. శుభంలోనే అశుభం కూడా జరుగుతూ ఉంటుంది. అయినప్పటికీ నీకు శత్రువులు కూడా అధికంగానే ఉంటారు బిడ్డ. నీకు శత్రుత్వం అధికంగానే ఉండడం వలన కూడా సమస్యలు అధికంగా వస్తున్నాయని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి నోటికి ఏది వస్తే అది మాట్లాడేసి శత్రుత్వం పెంచేసుకుంటున్నావు, ఇతరులతో శత్రుత్వాన్ని కోరి తెచ్చుకుంటున్నావు. కనుకనే మాట్లాడే మాట మాటే మంత్రంగా కావాలి, రావాలి. ఎప్పుడు కూడా ఏది పడితే అది మాట్లాడకూడదు. అలా మాట్లాడడం వల్ల అధిక సమస్యలు అనేవి వస్తాయమ్మా. అనేక రకాల బాధలను, సమస్యలను, కష్టాలను కూడా ఎదుర్కొంటావు బిడ్డ. దానివల్ల నీకు ఎలాంటివైనా సరే అంటే సమస్యలు కూడా వస్తాయి. అలానే నువ్వు ఏదైతే ఎవరినైతే ఎక్కువగా నమ్ముతున్నావో ఆ వ్యక్తులు నమ్మక ద్రోహం కూడా చేయబోతున్నారు. కనుక కొన్ని విషయాల్లో మాత్రం నువ్వు జాగ్రత్తగా ఉండి తీరాల్సిందే. తప్పకుండా జాగ్రత్త వహించి తీరాలి బిడ్డ.
నమ్మక ద్రోహం చేసే వ్యక్తులు ఎక్కడో ఉండరమ్మా, నీ పక్కనే ఉన్నారు. కానీ నువ్వు వారిని గ్రహించలేకపోతున్నావు. మంచిద మంచివారిని దూరం చేసుకుంటున్నావు, చెడ్డవారిని దగ్గర చేసుకుంటున్నావు. జీవితంలో చాలా సందర్భాల్లో తెలుసో తెలియక కొంతమంది చెడ్డ వ్యక్తుల్ని వారి మాటలు విని, వారి మోసపూరిత మాటలు విని, ఆ మాటలకు విని కరిగిపోయి వీళ్ళు మంచివాళ్ళు అని నీ పక్కన పెట్టుకుంటున్నావు. వారు నీ యొక్క జీవితాన్ని నాశనం చేస్తున్నారు. నీ జే చేతులారా నువ్వే చేసుకోవాల్సి వస్తుంది. మంచి వాళ్ళని దూరం చేసుకుంటున్నావు. మంచివారు ఎప్పుడు కూడా కటువుగా, నిష్ఠూరంగా, గట్టిగానే మాట్లాడతారు. మంచి పనులు ఎప్పుడు కూడా గొంతెత్తి ఎలుగెత్తి అరుస్తుందని గుర్తుపెట్టుకో బిడ్డా. చెడు ఎప్పుడు కూడా గుసగుసలేలాడుతుంది. అలా చెడ్డవాళ్ళు, చెడ్డ వ్యక్తిత్వం ఉన్న మనుషులు కూడా నీ దగ్గర తేనె పూసిన కత్తుల్లాగా తీయగా మాట్లాడుతూ ఉంటే ఆ తేనె నింపిన విషయంతో అలాంటి మాటలు నువ్వు పడిపోతున్నావు. చెడును నమ్ముతున్నావు. మెత్తగా తీయగా ఉంది కదా, అది ఎక్కువగా నమ్ముతున్నావు. గట్టిగా ఉన్నదాన్ని జీర్ణించుకోలేక దూరం పెట్టేస్తున్నావు. అలా మంచి కోరే వ్యక్తులను దూరం పెట్టేశావు అంటే, చెడు కోరే వ్యక్తులను మెత్తగా పొడిచే వారిని దగ్గరగా ఉంచుకుంటున్నావు అంటే కనుక వారు నీ నాశనాన్ని కోరుకుంటున్నారు. మంచిగా ఉండి మంచితనపు ముసుగులో వెన్ వెన్న వెన్నుపోటు పొడవబోతున్నారు బిడ్డ. ఇలాంటి వ్యక్తుల గురించి, వారు చేసే పనుల నుంచి నువ్వు చాలా దూరంగా ఉండి తీరాలి తప్పకుండా బిడ్డ. నీ శత్రువులు పట్టు పట్టుకుని కూర్చున్నారు. అలాంటి వ్యక్తి చేతుల్లో నువ్వు ఖచ్చితంగా చిక్కుకోబోతున్నావు. సమయం కాస్త తెలివిగా వ్యవహరించాల్సిన సమయం అయితే ఉంది. కొత్త స్నేహితులతో మాత్రం ఎక్కువగా పరిచయాలను పెంచుకోవద్దమ్మా. పెంచుకున్నా కూడా ఎంతవరకు అవసరమే అంతవరకు మాత్రమే మాట్లాడు. నీ సొంత విషయాలను మాత్రం అసలు చెప్పవద్దు. ఏది కూడా వారితో పంచుకోవద్దు. ఎంత అవసరమో అంతవరకు మాత్రమే మాట్లాడి ఒక గీతలాగా నువ్వు గీసుకుని నీవు మధ్యలో నువ్వు దాంట్లో జాగ్రత్తగా ఉండగలగాలి. ఆ జాగ్రత్త తప్పకుండా తీసుకుని తీరాలి నువ్వు బిడ్డ. నువ్వు కొన్ని స్నేహాలకు కొన్ని స్నేహాలకు దూరంగా ఉంటేనే కూడా ఒక్కొక్కసారి మేలు జరుగుతుంది అని చెప్తూ ఉంటాను కదా, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. కొత్త స్నేహితులతో మాత్రం మితంగా మాట్లాడాలి. ముఖ్యమైన పత్రాలు అవి అందుకుంటారు. డబ్బు విషయంలో కూడా ఎవరికైనా ఇచ్చేటప్పుడు, డబ్బు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. డబ్బుని ఎవరికైనా ఇచ్చేటప్పుడు మాత్రం సరే జాగ్రత్తగా నువ్వు చూసుకుని ఒకటికి రెండు సార్లు, లేదంటే చాలా నష్టపోతావని గుర్తుపెట్టుకో. ఎవరో ఏదో అడిగారు అని చెప్పి తొందరపడి ఇచ్చేసేసి వారు చెప్పిన కారణం నిజమైనదా కాదా అని ఒకటికి రెండు సార్లు నువ్వు ఆలోచించుకుని నిజమని తెలిస్తేనే డబ్బు ఇవ్వటానికి వెళ్ళు. లేదంటే కుంటి సాకులు చెప్పారు కదా, మాయ మాటలు చెప్పారు కదా అని వారి మాయ మాటల్లో పడిపోయి ఉన్నదంతా ఊడ్చిపెట్టేసి వారి చేతుల్లో పెట్టేశావు అంటే ఆ తర్వాత నువ్వే బాధపడతావు. ఆ తర్వాత డబ్బు చేతికి అందాలి అన్నా, సమస్యలు తొలగిపోవాలన్నా, కుటుంబంలో సంతోషాలు మళ్ళీ నెలకొనాలి అన్నా కూడా నువ్వు జాగ్రత్తగా ఉంటేనే నీ కుటుంబం మొత్తం జాగ్రత్తగా ఉంటుంది. ఇలా అయితే నీ గురించి ఒక రహస్యం బయటపడుతుంది కనుక జాగ్రత్తగా ఉండి తీరాలి. ముఖ్యంగా ఈ రహస్యం ఎప్పుడు కూడా బయటపడుతుందంటే కనుక రేపు పన్నెండవ తారీఖు గురువారం సాయంత్రం నాలుగు గంటల తర్వాత ఈ రహస్యం అనేది బయటపడుతుంది బిడ్డ. అది ఏదైనా సరే అత్యంత రహస్యంగా దాస్తున్నావో అది బయటపడుతుంది. కనుక జాగ్రత్తగా నువ్వు ఉండి తీరాలమ్మా. రహస్యం ఏంటి అంటే నీ ఆరోగ్యం గురించి దాచిపెట్టావు. ఇంట్లో వాళ్ళు భయపడతారు, బాధపడతారు, ఇంకొంచెం నిదానంగా చెబుదాంలే అని ఏదో నీకు ఒక అనారోగ్య సమస్య వచ్చిందనుకో, దాని నుంచి నువ్వు దాచిపెట్టేశావు అంటే, నీ కుటుంబం నుంచి దాచిపెట్టావు అంటే అది బయట పడబోతుంది. ఎలా ఎవరి ద్వారానో, లేదా నువ్వు హాస్పిటల్కి వెళ్ళినా చెక్ చేయించుకున్న రిపోర్టుల ద్వారానో ఎలా ఒకలాగా బయటమైతే మాత్రం పడుతుంది. వాళ్ళు నిన్ను నిలదీస్తారు, మా దగ్గర నువ్వు దాచిపెట్టాల్సిన అవసరం ఏంటి అని. లేదు ఎవరికో డబ్బు ఇచ్చావా, లేదా ఎవరికో పెట్టుబడి పెట్టావా, కుటుంబంలో తెలిస్తే బాధపడతారు, లేదా ఏదైనా అంటారేమో అన్న ఒక కారణంతో అయితే నువ్వు దాచావు, అది తెలియచ్చు. ఎవరికో జా జామీన్ పడ్డావు అనుకో, ఎవరికో మధ్యవర్తిత్వం చేసి డబ్బులను మధ్యలో నిలబె నిలబడ్డావు నువ్వు, ఆ విషయం తెలియవచ్చు. లేదా ఏదో ఒక పని చేశావు, లేదా ఎవరినో ఒక వ్యక్తిని కలిసావు, ఇంట్లో తెలియకుండా ఒక పని కొత్తగా మొదలుపెట్టావు, ఇది పూర్తయ్యాక వరకు చూద్దాంలే అని అనుకున్నావు. ఇలా ఏదో ఒక విషయంలో అయితే ఖచ్చితంగా ఒక నిజం అనేది బయటపడుతుంది. కనుక అప్పుడు నువ్వు ఎలా మసులుకోవాలి అంటే కనుక, వాళ్ళు నిలదీసినప్పుడు కఠినంగా కటువుగా నేను దాచాను అయితే ఏంటి ఇలా మాట్లాడకుండా మీరు బాధపడతారని మెల్లిగా చెబుదాంలే అని మీ మేలు కోరే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, ఇది దాచాను, అంతేకాని మిమ్మల్ని మోసం చేయాలని కాదు అని కుటుంబ సభ్యులతో నువ్వు చక్కగా చెప్పుకోవాలి బిడ్డ. కుటుంబ సభ్యులతో అయినా సరే, నువ్వు పనిచేసే చోటైనా, నీ తోటి స్నేహితులతోనైనా, ఎక్కడైనా సరే అవి నువ్వు ఎవరైతే నీ మనసుకు దగ్గర ఆప్తులుగా ఉంటారో వాళ్ళకి చెప్పాలి అనుకున్నప్పుడు తప్పకుండా ప్రశాంతంగా సంజాయిషి అన్నది నువ్వు ఇచ్చుకోవాల్సి ఉంటుంది. లేకపోతే బంధం చెడిపోతుందమ్మా. నువ్వు ఈ నిజాన్ని దాచిన కారణంగా వారు మరింత నీకు దూరం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కనుక జాగ్రత్త. కనుక నువ్వు జనాలతో ఎలా ఉండాలి, ఎలా మోసపోతున్నావు, నీ చుట్టూ ఎలాంటి వ్యక్తులు ఉన్నారు, ఎలాంటి నిజం బయటపడబోతుంది, తర్వాత నువ్వు ఎలా ఉండాలి, ముందు ఎలా ఉండాలి, ఇలాంటి ముఖ్యమైన అంశాలన్నీ కూడా శివయ్య నీతో చెప్పమని నాతో చెప్పి పంపించాడు తల్లి. కనుక జాగ్రత్త అంటూ సాయినాథుడు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీకు అందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందనే భావిస్తున్నాను. మరి ఈ సందేశం మీకు నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. మీకు గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందనే అనుకుంటున్నాను. మరి చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అని అందించండి ఫ్రెండ్స్. మీ మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరమండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరికొంతమంది సాయి బిడ్డలకు ఈ వీడియో రీచ్ అవుతుంది. తప్పకుండా సాయినాథుని ఆశీస్సులు ఈ సోమవారం రోజున ఆ శివయ్య ఆశీస్సులు మనందరిపైన ఉండాలి అని నేను పూజలో పెట్టానండి. మీ అందరి ప్రార్థనలన్నీ కూడా ఆ సాయినాథునికి, శివయ్యకు నేను ప్రేయర్స్ అయితే పెడుతూనే ఉన్నాను ప్రతిరోజు. మీరు కూడా లైవ్లో చూస్తున్నారండి. ఈరోజు నేను మా ఇంట్లో నేను ఈ విధంగా చేసుకున్నాను, అదంతా మీరందరూ కూడా చూస్తే సంతోషపడతారు అని చెప్పి నేను డైరెక్ట్గా వీడియో చేసి మీకు పెడుతూ ఉన్నాను. మీరందరూ కూడా ఆనందించి నాకు మీ అందరి ఆశీస్సులు కూడా ఉండాలి. నా తరపున మీరు శివయ్యకు కూడా చక్కగా ప్రా ప్రార్థన అయితే చేయండి. బాబావారి ఆశీస్సులు, ఆ శివయ్యని ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమః శివాయ. జై జై సాయిరామ్.